ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో మీ అందరికీ కూడా జాతకంలో మీకు నిజంగా ధనయోగం ఉందా, పూర్వకర్మ ప్రభావం చేత అదృష్టం వస్తుందా, లేదు మీరు చేస్తున్న కర్మ వల్ల మీకు మంచి యోగాలు అంటే లక్ష్మీ యోగము, అమలకి యోగం లాంటివి ఉన్నాయా, ఉన్నప్పటికీ కూడా మీకు ఫలితం రావడం లేదని మీరు అనుకుంటున్నారా? అయితే ఖచ్చితంగా ఈరోజు మీకు ఈ సమస్యలు ఉన్నవారికి సమాధానంగా ఈ వీడియో. అదృష్టం లేదు గురువుగారు, నాకు డబ్బు రావడం లేదు, చాలా కష్టపడుతున్నాము కానీ డబ్బు రావడం లేదు, జాతకం చూపించుకున్నాము, మీ చేతిలో అదృష్టయోగం ఉంది, మీకు ఖచ్చితంగా డబ్బు వస్తుందని చెప్తున్నారు, తీరా చూస్తే జీరోగా ఉంటున్నాం. ఇలా మీకు ఎవరికైనా జరిగిందా? ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈరోజు మీరు నిజంగా మీకు ఆ యోగం ఉంది అని చెప్పడం మీ చేతుల్లో ఉన్న రేఖల ద్వారా, మీ చేతిలో ఉన్న కొన్ని గుర్తుల ద్వారా తెలుసుకోవచ్చు. హస్త సాముద్రికం ప్రకారం 3 రకాలైన గుర్తులు మీకు మీ జీవితంలో లక్ష్మీ యోగాన్ని, అమలక యోగాన్ని, సంపాదన అంటే స్థిర లక్ష్మీ యోగాన్ని కూడా చూపిస్తుంది. కొంతమందికి స్థిర లక్ష్మి, చరలక్ష్మి కూడా ఉంటుంది. అంటే సంపాదిస్తారు, సంపాదించింది అయిపోతూ ఉంటుంది, అది చరలక్ష్మి. కొంతమంది సంపాదించిన ధనాన్ని పొలాలుగాను, స్థలాలుగాను, బ్యాంక్ బ్యాలెన్స్గా కూడా నిలబెట్టుకోగలుగుతారు. అది ఎలాగో, ఎలా గుర్తించాలో మీకు ఈరోజు నేను చెప్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా చూసే మిత్రులు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే గంట సింబల్ ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీరు మీ వాట్సాప్ గ్రూపుల్లో కానీ ఫేస్బుక్ గ్రూపుల్లో కానీ వీడియోని షేర్ చేయండి. ఎలా చూసుకోవాలో మీకు చెప్తాను. నా దగ్గరికి చాలామంది క్లయింట్స్ వస్తుంటారు. జ్యోతిష ప్రకారం, చంద్రమానం ప్రకారం, సూర్యమానం ప్రకారం జాతకంలో యోగం ఉన్నప్పటికీ కూడా కర్మ ఫలితం బాగోకపోవడం వల్ల వారికి అదృష్టం కలిసి రాదు. మనం చేసే పనిని కర్మగా భావించవచ్చు, చేతులతో చేస్తాం. దీనిలో ముఖ్యమైనది హస్త సాముద్రికం. చాలామంది క్లయింట్స్ నేను చేతులు చూసి చెప్తూ ఉంటాను. అంటే అన్ని రకాలుగా జాతకం చూస్తూ ఉంటాం. మన చేతిలో కొన్ని గుర్తులు ఉంటాయి. ఆ గుర్తుల్ని కనుక మనం గుర్తించగలిగితే ఖచ్చితంగా మనకి లక్ష్మీ యోగం ఉందా లేదా చెప్పేయచ్చు. ఈరోజు వీడియోలో అది తెలుసుకుందాం.
ఉదాహరణకి ఇక్కడ కొన్ని అనుమానాలు ఉంటాయి. మరి ఆడవారు ఏ చేయి చూసుకోవాలి, మగవారు ఏ చేయి చూసుకోవాలనుకుంటాం. ఆడవారు వచ్చేసి ఎడమ చెయ్య, మగవారు వచ్చి కుడి చేయి చూసుకోవాలి. దీన్ని ఇంకొక మార్గం కూడా ఉంది. మీరు చేతి వాటం అంటే కొంతమంది కుడి చేత్తో రాస్తారు, కొంతమంది ఎడమ చేత్తో రాస్తారు. మీరు ఎడమ చేత్తో రాసేవారు ఎడమ చెయ్యే చూసుకోండి. ఇందులో ఉన్న మార్పులు మీకు తెలుస్తాయి. ఎలా చూడాలో చెప్తాను. ఉదాహరణకి ఇది చెయ్యి అనుకోండి. ఇప్పుడు ఇందులో మనకి ఈ ఉంగరపు వేలు, నాలుగో వేలు, ఇది గురువేలు. మీ చేతిలో ఎవరికైనా సరే ఉంగరపు వేలు గురువేలు కంటే ఎత్తుగా ఉందనుకోండి, ఈ వేలు కంటే ఈ వేలు ఎత్తుగా ఉందనుకోండి, మీ జాతకంలో సూర్యుడి యొక్క ఆధిపత్యం ఉందని అర్థం. ఈ మౌంట్స్ అంటాం, ఈ మౌంట్స్ అంటాం. ఇందులో మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఎవరి చేతిలో, ఆడవారి చేతిలో కానీ మగవారి చేతిలో కానీ ఈ గురువేలు కంటే కూడా రవివేలు అంటే సూర్యవేలు ఎత్తుగా ఉందనుకోండి, కొంచెం ఎత్తుగా ఉందనుకోండి, మీ జాతకంలో సూర్యుడి యొక్క యోగంతో మీరు కష్టపడి డబ్బుని సంపాదించగలుగుతారు. మీకు ధనానికి సంబంధించిన లోటు రాదు. కానీ మానసికమైన లోటు మాత్రం బాగా ఉంటుంది. అంటే మనసుకు ఎప్పుడు తృప్తి ఉండదు. ఇంకా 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 ఏదో కావాలన్న ఆతృత ఉంటుంది. అంటే ఈ వేలు కంటే ఈ వేలు పొడుగ్గా ఉన్నవారికి. మరి ఆ తృప్తి ఉన్నప్పుడు ఇతనికి డబ్బు సంపాదిస్తాడా అంటే ఈ జాతకులు డబ్బు ఖచ్చితంగా సంపాదిస్తారు. డబ్బు అవసరం ఉంటుంది, అవసరానికి డబ్బు వస్తుంది. కానీ ఎంత వచ్చినా తృప్తి అనేది ఉండదు. ఇది మీరు కామెంట్స్ రూపంలో కూడా తెలియచేయండి. అలాగే మరి దీనిని ఎలా బయటపడాలి? ఇది ఏంటంటే గ్రహరీత్యా అంటే మనకి జాతకంలో సూర్య భగవానుడు మేను మనకి బలంగా ఉండాలి, గురువు బలంగా ఉన్న మంచి ఫలితాలు వస్తాయి. ఇప్పుడు ఇలా ఉన్నవారు ఎవరైనా సరే గురువును కూడా బలంగా మలుచుకోవాలి. మీరు ప్రతి గురువారం నాడు మీకు వీలైతే పసుపు కలర్గా ఉన్న పువ్వుల్ని శ్రీమన్నారాయణుడికి అంటే రామాలయం కానీ, కృష్ణాలయం కానీ, విష్ణాలయం కానీ, లేదు మీకు ఆలయం దగ్గరలో లేకపోతే రావి చెట్టు దగ్గరైనా సరే పసుపు కలర్ పువ్వుల్ని పెట్టి మీరు నమస్కారం చేయండి. మీరు ఖచ్చితంగా ఓం గం గురువే నమః, ఓం గం గురువే నమః అనే మంత్రాన్ని ఒక 100 నిమిషాలు అనుకోండి. మీకు గురువు కూడా బలపడతాడు. దాని ద్వారా మీకు అఖండ లక్ష్మీ యోగం కలుగుతుంది. ఇది మొదటిది. రెండోది, మన చేతిలో ధనరేఖలు చూస్తుంటాం, భాగ్యరేఖలు అంటుంటాం. ఉదాహరణకి నేను చూపిస్తున్నాను చెయ్యి అనుకోండి. ఇప్పుడు చాలామందికి ఇక్కడ చంద్రస్థానం నుంచి ఇలా శని స్థానంలోకి ఇలా రేఖలు ఉంటాయి. కొంతమందికి కుజస్థానం నుంచి కూడా వెళ్తాయి, కొంతమందికి అరచేతి మధ్యలోంచి వెళ్తాయి, కొంతమందికి మధ్య కుజస్థానం నుంచి కూడా వెళ్తాయి. ఇలా కొన్ని రేఖలు వెళ్తూ ఉంటాయి. ఎవరికైనా సరే కింద నుంచి పైకి అంటే ఊర్ధ్వంలోకి ఇలా శని స్థానం, అంటే ఇది శని, ఈ వేలు ఏదైతే ఉంటుందో అది శని స్థానం, ఇక్కడ శని స్థానం అంటాం. ఎవరికైతే ఇలా ఊర్ధ్వరేఖలు పైకి వెళ్తుంటాయో శని భగవానుడికి భాగ్యరేఖలు అని చెప్పవచ్చు. ఇలా మీకు ఎన్నో రేఖలు, అంటే కొంతమందికి ఒకటి వెళ్తుంది, కొంతమందికి రెండు వెళ్తుంది. అది ఇక్కడ నుంచి చంద్రస్థానం నుంచి, ఇది చంద్రస్థానం, ఈ చంద్రస్థానం నుంచి కనుక మీకు ఎవరికైనా భాగ్యరేఖ శని భగవాను స్థానంలోకి వెళ్ళి ఉంటే ఖచ్చితంగా మీకు మహాలక్ష్మి యోగం కలుగుతుంది. ఆశ్చర్యంగా అనిపించవచ్చు. అలాగే ఇప్పుడు ఈ స్థానం అంటే బొటన వేలు కింద ఉన్న స్థానం నుంచి ఒక రేఖ కుజస్థానం నుంచి ఇలా వెళ్ళి పైకి వెళ్ళిందంటే మీకు శుక్రయోగంతో కూడుకున్న లక్ష్మీ యోగం కలుగుతుంది. అంటే భార్య మూలకంగా ఆస్తులు రావటం, స్త్రీ మూలకంగా కొంత కలిసి రావటం, స్త్రీ పేరుతో పెట్టుబడులు పెట్టడం ఇలాంటివి జరుగుతాయి. ఇప్పుడు చంద్రస్థానం నుంచి వెళ్తే మనస్సుతోనూ మీరు ఏ చేతులతో అయితే కష్టపడి పనిచేస్తారో, ఎంత కష్టపడి పనిచేస్తే అంత ఫలితం మీకు దొరుకుతుంది. ఇలాంటి జాతకులు జాతక చక్రంలో రెండో స్థానంలోను 10వ స్థానంలో కుజుడు ఉంటాడు జాతక చక్రంలో. అంటే ఇలా రేఖలు వెళ్ళటం వల్ల కూడా మీకు ఖచ్చితంగా మహాలక్ష్మీ రాజయోగం కలుగుతుంది. ఇప్పుడు మూడో తెలుసుకుందాం. ఇప్పుడు మన చేతిలో ఇక్కడ ఉన్న రేఖని ఆయుష్ రేఖ అంటాం, ఇలా ఉన్నదాన్ని శిరోరేఖ అంటాం, ఇలా పైన ఉన్నదాన్ని హృదయ రేఖ అంటాం. ఇలా ఉన్నదాన్ని ఎవరి జాతకంలో అయినా సరే ఈ శిరోరేఖ మీద కొంతమంది ఆరోగ్య రేఖ కూడా అంటారు. ఇలా వై షేప్లో కిందకు కానీ పైకి కానీ ఒక చీలిక వచ్చిందనుకోండి, ఈ జాతకుడికి అమలక యోగం అంటారు. అమలక యోగం. ఈ జాతకుడు ఖచ్చితంగా లక్ష్మి అంటే అతను ఏ పని చేసినా లక్ష్మీదేవి తనకు సహకరిస్తుంది, ఆరోగ్యం బాగుండి సహకరిస్తుంది. వై ఆకారం ఉండాలి. అలాగే మామూలు కత్తిరి ఆకారం ఉందనుకోండి, అతని ఆరోగ్యం వల్ల జాతకంలో కొన్ని అనారోగ్య సమస్యల వల్ల సంపాదించిన ధనం ఖర్చు అయిపోతుంది. ఇప్పుడు ఈ చేతిలో, ఇది ఆడవారి చేతిలో అయినా మగవారి చేతిలో అయినా ఇలా రేఖలు ఉండడం వల్ల ఫలితాలు చెప్పుకున్నాం. ఇప్పుడు జాతకంలో గురువుగారు అన్ని రేఖలు ఉన్నాయి, మాకేం కలిసి రావడం లేదండి, ఇవన్నీ చాలా చూసామండి అని ఎవరు అంటారు. నిజమే, ఎప్పుడు కలిసి రాదంటే ఈ చేతులతో మీరు ఎంత కష్టపడ్డా అంటే ప్రకృతికి కానీ, అంటే మీతో సమానంగా ఉన్న జీవరాశికి, చెట్లకు నీళ్ళు పోయడం కానీ, పక్షులకు ఆహారం, జంతువులకు ఆహారం, చీమలకు ఆహారం, అలాగే ఎదుటి వారికి సహాయం, ఇలాంటివి చేసి ఉంటే ఖచ్చితంగా ఈ జాతకులు అత్యంత అద్భుతమైన ఫలితాన్ని పొందుతారు.
వీళ్ళకి వచ్చిన సంపాదనలో 100 రూపాయలు సంపాదిస్తే దానిలో 5% అన్న, అంటే 100లో 5 రూపాయలు తీసి చారిటీ చేసినట్లయితే ఈ జాతకుడికి ఎంత కావాలో, ఎంత అడుగుతాడో అంత వస్తుంది. అందులో ఇంకొక ప్రాబ్లం కూడా ఉంటుంది. ఈ జాతకులకి కొంతమందికి ఆధ్యాత్మిక చింతన చాలా ఎక్కువగా ఉంటుంది. డబ్బు సంపాదిస్తారు, డబ్బు ఖర్చు పెడతారు, అది ఖర్చు పెట్టింది కూడా కొంతమంది చెప్పుకోలేరు. అలా చేసేవారు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ 3 రేఖలు మీకు ముందు ముందు చాలా చెప్తాను. అంటే లక్ష్మీ యోగం ఉందా లేదా అని అడిగారు కాబట్టి నా దగ్గరకు వచ్చిన క్లయింట్స్లో కొంతమందికి నేను చూసిన అనుభవపూర్వకంగా చెప్తున్నాను. ఈ 30 సంవత్సరాల అనుభవంలో హస్త సాముద్రికంలో చాలామంది జీవితాల్లో మార్పులు చూశాను. ఇక్కడ చేతిలో బాగా రేఖలు ఉన్న కొంతమందికి కలిసి రాదు. దానికి కారణం కూడా ఉంది. కారణం వీరి జాతకంలో దానం చేసే గుణం లేకపోవడం. దానం చేసే గుణం ఉన్నప్పుడు మీరు ఏది చేస్తారో అది మీకు రిటర్న్ వస్తుంది. ఇది మీరు చెక్ చేసుకోండి, మీ కామెంట్స్ని తెలియచేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే 10 మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే నాతో మాట్లాడాలి అనుకునేవారు వీడియో డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ ఇచ్చాను, అపాయింట్మెంట్ నెంబర్ తీసుకోండి, మీ జాతక పరిశీలన చేయించుకోవచ్చు. అలాగే మీకు ఎటువంటి సమస్య ఉన్నా, అది వాస్తు సమస్య, తంత్ర సమస్య, మంత్ర సమస్య, ఏ సమస్య ఉన్నా మీరు నన్ను అడగవచ్చు. మీకున్న సమస్యలకు సమాధానం తెలుసుకోవచ్చు. అలాగే మీ అందరికీ నా విన్నపం ఏంటంటే, ఏదైనా చేస్తున్నప్పుడు భగవద్ ధ్యానాన్ని కూడా ప్రతిరోజు ఒక 10 నిమిషాలైనా చేయండి. ఇష్టమే దైవం నామాన్ని 10 నిమిషాలను మనసులో తలుచుకుంటూ ఉండండి, ఖచ్చితంగా మంచి జరుగుతుంది. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.